నేడు తెలంగాణలోని ఆరు జిల్లాల్లో ప్రత్యేక పల్స్ పోలియో డ్రైవ్ నిర్వహిస్తున్నారు హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్ సంగారెడ్డి హన్మకొండ వరంగల్ పట్టణ ప్రాంతాలు ప్రత్యేక పల్స్ పోలియో టీకా కార్యక్రమం నిర్వహిస్తున్నాయి పోలియో కేసులు నమోదవుతున్న పొరుగు దేశాల నుంచి రాకపోకలు ఉన్నందున ఐదేళ్లలోపు ఉన్న దాదాపు పదిహేడు లక్షలన్నర మంది పిల్లలకు టీకాలు వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు రెండు వేల పదకొండు నుంచి భారతదేశం పోలియో రహితంగా ఉంది కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలకు టీకాలను వేయించి దేశం సురక్షిత స్థితిని కొనసాగించాలని ఆరోగ్య శాఖ కోరింది వరంగల్ రైల్వే స్టేషన్లో డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ప్రకాష్ రావు పిల్లలకు పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు నేను నరేష్ నర్సింగ్ మనకు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో ఈ యొక్క పోలియో కేసెస్ స్ప్రెడ్ అవుతున్నాయి అందువలన మన యొక్క గవర్నమెంట్ అనేది ఇనిషియేటివ్ గా తీసుకొని స్పెషల్ డ్రైవ్ కింద ఇది వ్యాక్సినేషన్ ఇవాళ ప్రారంభించడం జరిగింది ఈ పోలియో నివారణ కోసం రెండు చుక్కలు అనుకుని ఇస్తున్నాము ఇది ఈ ప్రోగ్రామ్ అనేది మిడ్ నైట్ ఇవాళ బస్టాండ్ రైల్వే స్టేషన్స్ లో ప్రారంభించబడడం జరిగింది గౌరవ డిప్యూటీ డిపి్యూ డిఎంహెచ్ఓ సార్ వచ్చి ప్రారంభించారు ఇప్పుడు ఇది మన వరంగల్ డిస్ట్రిక్ట్స్లో హన్మకొండ డిస్ట్రిక్ట్స్లో కూడా జరుగుతుంది మెయిన్గా అర్బన్ ఏరియాస్లోనే ఇది అర్బన్ పిఎస్సీస్లో జరుగుతుంది ఇది మనకు ఇప్పుడు వరంగల్లో థర్టీన్ బూత్స్ ఉన్నాయి థర్టీన్ బూత్స్ ఫైవ్ ట్రాన్సిట్ బూత్స్ ఉన్నాయి సో ఈ బూత్స్లో కూడా మొత్తం వ్యాక్సినేషన్ అనేది సక్రమంగా జరుగుతుంది మార్నింగ్ సెవెన్ నుంచి సిక్స్ వరకు కూడా జరుగుతుంది ఈ ట్రాన్సిట్ బూత్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ వ్యాక్సినేషన్ ఇస్తున్నాము మనకు వరంగల్ డిస్టిక్స్లో టూ టూ థౌజండ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఎస్టిమేటెడ్ చిల్డ్రన్స్ ఉన్నారు వాళ్ళకు అందరినీ కవర్ చేసే ఉద్దేశంతో అందరికీ వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంది థ్యాంక్ యూ నా పేరు లలిత నేను సికేఎం హాస్పిటల్లో ఏఎన్ఎం ట్రైనింగ్ చేస్తున్నా ఈరోజు సికేఎం హాస్పిటల్లో పోలియో వ్యాక్సిన్ వేయడం జరిగింది మొత్తం మార్నింగ్ ఎయిట్ నుండి ఇప్పటి వరకు టోటల్గా మేము టూ వరకు వ్యాక్సిన్ వేసాం జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలు వచ్చి వేసుకున్నారు పేరెంట్స్ వచ్చి తీసుకొచ్చి వేసి వెళ్ళారు ఎల్బీ నగర్ సబ్ సెంటర్ లోతుకుంట ప్రైమరీ స్కూల్ ఇక్కడ బూత్ మా టార్గెట్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ ఇప్పుడు ఇప్పటి వరకు వన్ నాటీ ఎయిట్ అయినాయి జీరో టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి 여 오케이. 도 있어 조금씩 들어가도라 NO 1는 아니니까 한 SUBSCRIBE 많은 분! 이라때 네가lance is 얼마나? 1000? 1